హాయ్ నమస్తే అందరికీ. ఇక మా గృహప్రవేశం వీడియోస్ చూసేశారు కదా, పార్ట్ 1 పార్ట్ 2. ఇదైతే కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు తీసిన వీడియో. సో అప్పట్లో పెద్దవాళ్ళు అనేవాళ్ళు కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. అది ఊరికనే అనలేదు. ఇంకా మేమైతే డైలీ వచ్చి చూసేవాళ్ళము. నేను మమ్మీ వచ్చేసి పొద్దున వచ్చి చూసేవాళ్ళము, డాడీ ఈవినింగ్ వచ్చి చూస్తుండే. మా హస్బెండ్ మార్నింగ్ 6 o'clock వచ్చి చూస్తుండే, అంటే వాటర్ కొట్టిరా లేదా అట్లా చూడడానికి వస్తుండే. సో అట్లా అంతమంది మేము చూసే కానీ ఒక ఆడికి రాలేదు. అప్పుడప్పుడు మా తమ్ముడు కూడా వచ్చి చూస్తుండే ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంది అన్నది. సో అదనమాట. అంత చూసినా మనకు ఒక్కొక్క దగ్గర ఏదో చిన్న మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. ఇది వచ్చేసి పైన రూమ్స్. ఇవైతే మొత్తం నీట్గా అయిపోయినాయి. బండలు కూడా మొత్తం వేసేసిర్రు బెడ్రూమ్స్లో, హాల్స్లో. మెట్లకి కిచెన్ వంట బండ వేసేది ఉంది. సో వేస్తున్నారనమాట ఇప్పుడు. ఇది వచ్చేసి పూజ రూమ్ మనకి. ఇక్కడ వాష్రూమ్. సో కిచెన్లోకి వచ్చినాము, ఎట్లుంది ఏంది అని నేను వంట బండ కొంచెం కిందికి పెట్టమని చెప్పిన. అంటే నేను కొంచెం పొట్టి ఉంటా, సో హైట్ తక్కువ అవుతుంది, మళ్ళీ హైట్ ఎక్కువ అవుతుంది కదా వంట బండ పైకి ఉంటే, మళ్ళీ నాకు వంట చేయడానికి ఇబ్బంది అవుతుందని. సో అందుకే చెక్ చేద్దామని వచ్చినాము. సో చూస్తే అందులో ఏదో ఇరికిందని చెప్పేసి క్లీన్ చేసింది మా మమ్మీ. ఇక్కడ వచ్చేసి అక్కడ మనకి ఎదురుగా కనిపిస్తున్నదనేమో కిచెన్లో మన సింక్ దగ్గర లెఫ్ట్ సైడ్లో ఒకటి బండ పెడతారు కదా వాటర్ పడకుండా గోడకి, అది కట్ చేస్తున్నారు. హాల్లో డిజైన్ ఇట్లా వచ్చింది. ఇంకా హాల్లో మధ్యలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన మెజర్మెంట్స్లో ఒక ఆయన కట్ చేసి ఇస్తున్నారు అనమాట. ఇదిగో ఇది ఈ షేప్లో దాన్ని మౌల్డ్ చేస్తున్నారు, కట్ చేసి దాన్ని స్మూతింగ్ చేస్తున్నారు. కానీ సౌండ్ అయితే చాలా ఇరిటేటింగ్ ఉంటుంది. ఈ సౌండ్ అయితే టరర అని వస్తుంటుంది. ఇక ఇది వచ్చేసి పైనుంచి చూస్తుంటే ఇక్కడ గోవా అంటారు అనమాట. గోవా అంటారు దీన్ని. అంటే ఎలివేషన్ డిజైన్ కోసం కట్టించారు. అది మొత్తం అయ్యే వరకు ఇంకా విప్పరు అనమాట. మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత తీసేస్తారు. ఎందుకంటే అక్కడ బయట వర్క్ అంతా మనం నార్మల్గా చేయలేం కదా, సో అందుకని. ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్. ఇక అదనమాట సంగతి. ఇక మొత్తం ఓవరాల్గా ఒక ఫోటో అయితే తీసుకున్నా నేను, ఏదో వర్క్ ఉండి ఎందుకో ఇల్లుది బయట నుంచి, తర్వాత గోవా తీసిన తర్వాత ఇది ఆ వ్యూ.